అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా SP గారి ఉత్తర్వుల మేరకు మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని సత్తెనపల్లి స్టేషన్ పరిధిలో ఈ భృగుబండ అనే గ్రామంలో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ సుమారు 90 మంది పోలీసులతో చేయడం జరిగింది. మొత్తం సబ్ డివిజన్ పోలీసులతో సెర్చ్ లో భాగంగా ప్రతి ఇల్లు కూడా సోదా చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా చూస్తే సుమారు ఒక 31 రికార్డులెస్ టూ వీలర్ వెహికల్స్, అలాగే ఒక రెండు కత్తులు, రెండు గొడ్డళ్ళు, ఈ కింద కనబడేటువంటి అవి కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఊరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే, ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ కి కమింగ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్స్ లో, లోకల్ బాడీ ఎలక్షన్ లో ప్రజలు ఎవరు కూడా ఎలాంటి ఇష్యూస్ చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరుపుకునేందుకు, అలాగే రీసెంట్ గా ఊర్లలో పిల్లలంతా కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు.
హెల్మెట్ పెట్టుకుని
గంజాయి తాగడానికి అలవాటు పడి బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. వాళ్ళే కాకుండా, వాళ్ళ కుటుంబమే కాకుండా ఇతర కుటుంబాలు కూడా బాగా డిస్టర్బ్ అవుతున్నాయి. దాని మీద కూడా పబ్లిక్ ని అవేర్ చేయడం కోసం ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి, ముఖ్యంగా యాక్సిడెంట్స్ కి సంబంధించి హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తా చచ్చిపోతున్నారు పబ్లిక్ చాలా మంది. రోజు ఎక్కడో దగ్గర చూస్తూనే ఉన్నాం హెల్మెట్ లెస్ డ్రైవ్ కూడా. మేము అవేర్నెస్ ఇవ్వడం కోసం ఈ ఊరిని ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ కి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. Thank you. ప్రజలకు పోలీస్ శాఖ తరపున నమస్కారాలు. మీ ఊర్లో మిమ్మల్ని ఈ విధంగా కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ ఆపరేషన్ ఎందుకు చేసామంటే, మీకు ఏదో సడన్ గా ఇంతమంది పోలీసులు వచ్చారు మా ఊరు అని మీకు అనిపిస్తుంది. ఎందుకు వచ్చామంటే, present government, AP government ఆదేశానుసారం అన్ని జిల్లాల్లో ఈ ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంది, ప్రతి ఊర్లో కూడా. ఎందుకంటే కమింగ్ ఎలక్షన్స్ లో ఎక్కడ కూడా మీరు గొడవలు చేసుకోకుండా పాత గొడవల వలన ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ అయినాయి. ఎలక్షన్ లో ఒక్క కేసులో ఇన్వాల్వ్ అయితే రౌడీ షీట్ ఓపెన్ చేసి ఉన్నాయి. మరి అవన్నీ తీసేసుకోవడం కోసం మళ్ళీ మీరు పొలిటికల్ లీడర్స్ చుట్టూ తిరగటం, మా చుట్టూ తిరగటం, ఈ ఇబ్బందులన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రశాంత వాతావరణంలో ఓట్లు వేసుకునే దానికి మిమ్మల్ని సన్నద్ధులను చేయడం కోసం మేము మీతో మాట్లాడడం కోసం వచ్చాము. అదేవిధంగా కొన్ని ఊర్లలో, మీ ఊర్లో నాకు పెద్ద పాత ఫ్యాక్షన్ ఉందో లేదో నాకు ఐడియా లేదు, కానీ కొన్ని ఊర్లో బాగా ఫ్యాక్షన్ విలేజెస్, బాంబులు గింబులు చుట్టిన విలేజ్లు, గొడ్డలతో నరుక్కున్న సందర్భాలు, స్టోన్లు పెల్టింగ్లు ఇవన్నీ ఉన్నాయి. అలాంటి విలేజ్ల్లో కొద్దిగా ఆ సంస్కృతి దూరం చేయడం కోసం ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తా ఉన్నాము. ఇప్పటికే దాదాపు మన మండలంలో, మా ముప్పాల మండలంలో కానీ సత్తెనపల్లి మండలంలో కానీ దాదాపు 10 ఆపరేషన్లు చేసాం ఇట్లా. ఇది మీది 11వ విలేజ్. సో ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఎలక్షన్లతో పాటు ఎలక్షన్ లో ప్రశాంతంగా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ చేసుకోవడంతో పాటు ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఇక్కడి నుంచి పొద్దున్నే బయలుదేరతారు, బండి తీసుకుంటారు. ఇప్పుడు ఆ బండ్లు చూస్తే 31 బండ్లు దొరికినాయి మాకు. ఒక్క బండికి రికార్డు లేదు సరిగా. సరే, రికార్డు లేకపోతే పోయింది, కానీ సత్తెనపల్లి వెళ్తారు ఇమీడియట్లీ. ఇక్కడి నుంచి సత్తెనపల్లిలో లేకపోతే గుంటూరు వెళ్తా ఉంటారు. వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతా ఉన్నారు, హెల్మెట్ పెట్టుకోవటం లేదు. హెల్మెట్ పెట్టుకోనందువల్ల యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి. హెల్మెట్ పెట్టుకోకుండా రోజుకి ఒకరు ఇద్దరు మన సత్తెనపల్లి చుట్టూ చనిపోతున్నారు. మీకు చూస్తానే ఉంటారు, మీరు పేపర్ చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు, లేకపోతే టీవీల్లో చూస్తూ ఉంటాయి. అదే హెల్మెట్ పెట్టుకున్నట్టు 3 రౌండ్లు రోడ్డు మీద తిరిగినా తలకాయ వెళ్ళి పడ్డా కానీ ఏమీ కాదు, ఖచ్చితంగా లేచి మళ్ళీ బండి వేసుకుని వెళ్ళిపోతాడు అతను. యాక్సిడెంట్ అయినా కూడా ఏదైనా మరీ కాళ్ళు నడవలేని విధంగా ఇరిగిపోతే తప్ప మామూలుగా అయితే ఏం కాదు. సో హెల్మెట్ వల్ల అంత ఉపయోగం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా అందరూ కూడా హెల్మెట్ తీసుకొని హెల్మెట్ డ్రైవింగే ఉండాలి. ఇక రేపటి నుంచి సత్తెనపల్లి టౌన్ లోకి మీరు రావాలంటే ఖచ్చితంగా హెల్మెట్ ఉంటేనే రానిస్తాం, లేకపోతే రాని. హెల్మెట్ ఒక సత్తెనపల్లి టౌన్ అనే కాదు, మీరు రేటు నుంచి రోడ్డు మీద పోయే లోపే జరగచ్చుగా. మేము టౌన్ లోకి రాని ఓకే. సో అందుకని మీరు ఖచ్చితంగా హెల్మెట్ కొనుక్కొని హెల్మెట్ డ్రైవింగ్ తోటి ఉండాలి. ఒకటి, బండి తీస్తే హెల్మెట్ పెట్టుకోవాలి. ఇక రెండోది వచ్చేసి, ఈ మధ్య అంతా గంజాయి ఎక్కువ వాడుతున్నారు.
ముఖ్యంగా పిల్లలు, స్కూల్స్కి వెళ్ళే పిల్లలు, ఈవెన్ ఇంటర్మీడియట్ పిల్లలు, 10th పిల్లలు, డిగ్రీ పిల్లలు గంజాయి తాగి బాగా విపరీతంగా చెడిపోయి వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళే ఇంటికి వచ్చి డబ్బుల కోసం కొడుతున్న సందర్భాలు చూస్తా ఉన్నాం మేము. చాలా బాధగా ఉంటుంది అది. ఒకసారి అలవాటైన వ్యక్తి ఆ పిల్లోడిని వెనక్కి తీసుకురాలేము. కాబట్టి మీ పిల్లలు కాలేజీలో, స్కూల్లో ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు? మొన్న మీరు చూసే ఉంటారు, హసనాబాద్ క్రోసూరు చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు ఏం చేశారు? వాళ్ళల్లో వాళ్ళే గొడవ వచ్చి మర్డర్ చేసుకున్నారు. తీసుకెళ్లి సింపుల్ గా అడవిలోకి తీసుకెళ్లి చంపేశారు. సో పిల్లలు ఏం చేస్తున్నారు? గంజాయికి ఏమన్నా అలవాటు పడుతున్నారా? గంజాయి అలవాటు ఉన్న పిల్లలతో ఏమన్నా మన పిల్లలు తిరుగుతున్నారా? అసలు ఆ స్కూల్లో ఏమైనా గంజాయి ఉందా? ఉంటే ఇమీడియట్లీ గా పోలీసుకి తెలియజేయండి. లేకపోతే హ్యాపీ. మన పిల్లోడు అలాంటి అలవాటుకి లేకుండా చేసుకోవడం మన బాధ్యత. అదేవిధంగా మీ అందరికీ అలవాటు ఉండదు, బహుశా అందరూ పనులు చేసే వాళ్ళే కనపడుతున్నారు ఇక్కడ. ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు బ్యాడ్ ఫెలోస్. అట్లాంటి వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి అమ్ముతున్నా సరే మీ ఊర్లో వెంటనే పోలీసుకి తెలియజేయండి. పోలీసు ఇప్పుడు 112 ఉంది నంబరు. మీ సెల్ ఫోన్ నుంచి 112, 112 కొట్టేస్తే ఇమ్మీడియట్లీ పోలీసు వచ్చేస్తుంది. 10 నిమిషాల్లో పోలీసు మీరు ఎక్కడి నుంచి అయితే ఫోన్ చేస్తారో ఆ ఫోన్ చేసిన దగ్గరకు వచ్చేస్తుంది. దానికి ఏం వేరే నంబర్లు ఎత్తుకోవాల్సిన పనిలే, ఎవరికి చెప్పాల్సిన పనిలే. మీ ఇంట్లో నుంచి 112 కొట్టేసి ఏంటి ప్రాబ్లం అంటే ఇక్కడ గంజాయి తాగుతున్నారండి, లేకపోతే ఇక్కడ మందు తాగి గొడవలు చేస్తున్నారండి, లేకపోతే ఇక్కడ పేకాట ఆడుతున్నారండి, లేకపోతే ఇక్కడ అమ్మాయిలతో వ్యవహారాలు చేస్తున్నారండి, ఇలాంటి ఏమున్నా సరే పోలీసుకి తెలియజేయండి. వాటన్నిటినీ ఖచ్చితంగా మేము ఇమ్మీడియట్లీగా వచ్చి మీకు అవి లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా అదేవిధంగా ఊర్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా రేపు కమింగ్ ఎలక్షన్ లో అందరినీ బైండ్ ఓవర్ చేస్తాము. ఈసారి బైండ్ ఓవర్ అంటే తమాషా బైండ్ ఓవర్ ఉండదు. ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేసినాక మీరు డివియేట్ అయితే 5 లక్షలకు బైండ్ ఓవర్ చేస్తాం. 5 లక్షలకి మీ ఇల్లు సీజ్ చేస్తాం. 5 లక్షలు కట్టాల్సిందే. బైండ్ ఓవర్ అయినాక మీరు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి మీ పేరు వచ్చిందంటే ఎఫ్ఐఆర్ లో ఎంఆర్ఓ సమక్షంలోనే మీ ఇల్లు సీజ్ చేసేస్తాం. ఇక్కడ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటమే మీరు. అలాంటి వాతావరణం వస్తుంది. దాన్ని ఫోర్ఫీట్ ఆఫ్ the property అంటారు. అది అంత దూరం తెచ్చుకోవద్దు. ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్లు చేసుకోండి. అలాగే ఈ యాక్టివిటీస్ గురించి కొంచెం పిల్లలు మీరు అంతా అవేర్నెస్ ఉండి ఏ ఏ సమాచారం ఉన్నా వెంటనే మీ సిఐ గారికి తెలియజేయండి. ఓకే.
అందరి చేత
హెల్మెట్ పెట్టుకుని నడుపుతామని ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాం. ప్రమాణం చేశారు, అందరూ నడపాల.